హాయ్ అండి, ఈరోజు కొరియర్ పార్సల్ అయితే వచ్చింది. అదేంటంటే మా పాప వాళ్ళ కోసం అయితే చైన్ అయితే ఆర్డర్ పెట్టాను. నేనైతే ఇది రెండు చైన్లు వచ్చాయన్నమాట. రెండు కూడా ఒకే ఆర్డర్లో వచ్చాయి. ఒకటి వచ్చి నెక్లెస్ టైప్లో ఉంది, ఇంకోటి వచ్చి చౌకర్ అన్నమాట. చిన్న పిల్లలకి వేస్తాం కదా, అలా చౌకర్ లాగా వచ్చింది. ఇది నాకు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, దానికోసం అయితే తీసుకున్నాను. ఇవి రెండు కూడా గ్రీన్ కలర్ బీడ్స్ అయితే వచ్చాయన్నమాట. డ్రెస్కి మ్యాచ్ అయ్యే విధంగా గ్రీన్ కలర్ అయితే పెట్టాను. రెండు కూడా సేమ్ అదేలాగా వచ్చాయి. క్వాలిటీ అయితే బీడ్స్ ఇది చౌకర్ అన్నమాట. క్వాలిటీ అయితే బాగుంది, బీడ్స్ క్వాలిటీ అయితే. చైన్ అంతా కూడా గ్రీన్ కలర్ బీడ్స్ అయితే వచ్చాయి. మిడిల్లో ఇలాగా స్టోన్స్ వచ్చాయన్నమాట, వైట్ గ్రీన్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ టూ సెట్స్ కూడా నాకు త్రీ థర్టీ రూపీస్కి అయితే వచ్చింది. రెండు కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఇంకోటి వచ్చి మొత్తం స్టోన్స్ వచ్చిందనమాట. కింద మాత్రమే చైన్కి ఇలా బీడ్స్ అయితే వచ్చాయి గ్రీన్ కలర్లో. దీనికైతే ఎక్స్ట్రా పాపడ బిళ్ళ కూడా ఇచ్చారండి. ఇయర్ రింగ్స్, చైన్, పాపడ బిళ్ళ అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేనైతే ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.